హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ అంతేకాకుండా ఈరోజు అయితే ఒక రెండు విషయాలు మీతో డిఫరెంట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అండ్ ఒక సర్ప్రైజ్గా ఒకరింటికి వెళ్తున్నాను. సో అది ఎంత సర్ప్రైజ్ అయ్యింది, ఎంత టెన్షన్ పడ్డారు, ఎంత భయపడ్డారు అన్నది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మార్నింగ్ ఎందుకో నాకు కొంచెం అల్లం వేసుకొని టీ తాగాలనిపించింది. సో అందుకని చెప్పేసి కొంచెం అల్లం అంటే పచ్చిది కాకుండా కొంచెం సొంటి లాగా ఉంటుంది కదా, సో అది సొంటికి అల్లంకి రెండింటికి తప్పిందిలేండి. సో అట్లా పెట్టుకొని అయితే ఒక గ్లాస్ తాగానండి. ఎందుకో కొంచెం గొంతులో ఒక రకంగా అనిపిస్తూ ఉంటే నొప్పిగా తాగానన్నమాట. సో ఇంకా తాగేసి దాని తర్వాత అయితే ఇంకా బట్టలు అవి మెషిన్కి వేసున్నాము. ఇంకా అవైతే ఆరేద్దామని చెప్పేసి ఇంకా నేను మా అమ్మాయి అయితే మిద్దె పైకి వచ్చామండి. బయట అయితే విపరీతమైన గాలి వస్తుంది, అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఒకరి వల్ల అయితే కాదనమాట బట్టలు ఆరేసేదానికి, ఇద్దరు ఉండాల్సిందే. సో అందుకే మా అమ్మాయితో పాటు నేను వచ్చి ఇంకా ఒకరు బట్టలు ఆరేస్తూ ఉంటే ఒకరు క్లిప్స్ పెట్టడం అట్లా చేస్తూ ఉన్నాము.
ఈరోజు నాకు రెస్ట్ ఫ్రెండ్స్. మా అమ్మాయి ఆరేసుకుంటాను, గాలికి పడిపోతాను అవన్నీ. ఒకే గాలి ఫ్రెండ్స్. సో ఇది మనమున్న ఏరియా. అక్కడ మీకు కనిపిస్తుంది కదా పొలాలంతా. ఇది నా పల్లెటూరు.
ఇంకా అక్కడ నేను రెస్ట్ అని చెప్పాను కదండి, జస్ట్ ఊరికే అట్లా మా అమ్మాయి రియాక్షన్ చూద్దామని అట్లా అన్నానమాట. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇద్దరం కలిసి ఆరేసేసి మళ్ళీ కిందకైతే వెళ్ళాంలేండి. సో అయితే ఇంక అక్కడ మా అమ్మాయి ఇంకా స్కూల్ గురించి ఏదో టాపిక్ తీసి మాట్లాడుతుందన్నమాట.
ఇట్లే రివర్స్లో వెయ్యి, ఎండకి ఎండకుండా ఉంటుంది. మా అమ్మాయి బకెట్లో బట్టలు వేసుకోరాడానికి బద్ధకమయ్యి చేతిలో పెట్టుకొని వచ్చి అన్నీ పడేస్తుంది అనమాట. చూడండి అన్నీ పడిపోతా ఉన్నాయి. ఇంత ఈ హాలిడేస్ ఇచ్చిందే బాగా బద్ధకం వచ్చేసింది అందరికీ. ఇంట్లో బకెట్లో వేసుకొని వచ్చి నీట్గా ఆరేసి ఉండొచ్చు కదా ఫ్రెండ్స్. వినరు, అన్నిటినీ కిందేసి పొరలాడిచ్చి వాటికి మట్టంతా మరకలంతా చేసేసి ఇంకా ఆరైపోతుంది. ఇంకే ఇంకొక త్రీ డేసా? One day, only one day friends. Fifth నుంచి స్కూల్ అనమాట. కొంచెం హ్యాపీగానే ఉండాలండి స్కూల్కి వెళ్ళడానికి, ఎందుకంటే రోజు ఇంట్లో ఉండి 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 బోర్ కొట్టేసింది మా బాగా మా పిల్లలకి. కాబట్టి ఎప్పుడెప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుందా అని కాసుకుని ఉంటారు, మళ్ళీ ఎండింగ్లో ఎప్పుడెప్పుడు హాలిడేస్ ఇస్తారా అని కాసుకుని ఉంటారు, అట్లా అనమాట. ఏదైనా అతికి మించి ఏదో అంటారు కదా, ఎక్కువ ఉంటే అలానే అనిపిస్తుంది, ఏదైనా లిమిట్గా ఉంటే అన్నిటికీ బాగుంటుంది అనమాట. సో అట్లా ఇంకా మా అమ్మాయి బట్టలు ఆరేసేస్తే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొద్దాం అనుకుంటూ ఉన్నాం. సో ఎందుకని చెప్పేసి కిందకి వెళ్ళిన తర్వాత చెప్తాను మీకు, ఓకేనా?
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో బట్టలు అయితే ఆర్ఎస్ఎస్ కిందకు వచ్చేసాము. సో నేనైతే నా కోసం మా ఫ్రెండ్ కోసం అయితే గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే కొన్నాను. మా ఫ్రెండ్ కోసం అనుకుని మా ఫ్రెండ్ కోసం గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే కొన్నాను. సో చూపిస్తాను మీకు. ఇవి గోల్డ్ కాదంటే ఎవరైనా నమ్ముతారా నాకు ఒకసారి చెప్పండి. అంటే ఫ్రెండ్కి గోల్డ్ కొనిచ్చే అంత రేంజ్కి నేను ఇంకా ఎదగలేదు. కాకపోతే ఏదో ఒకటి నాకున్నంతలో నా ఫ్రెండ్కి గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి నాకు తనకి సేమ్ ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నాము. ఎంత బాగున్నాయంటే నిజంగా ఇవి పెట్టుకుంటే గనక ఇవి గోల్డ్ కాదంటే అస్సలు నమ్మనే నమ్మరు ఎవరు కూడా, అంత బాగున్నాయి. చూపిస్తాను చూడండి. సో తను కొంచెం కలర్ ఉంటుంది, వైట్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి తనకి మెరూన్ కలర్ తీసుకున్నాను. అండ్ నేను కొంచెం డల్గా ఉంటాను కాబట్టి నాకైతే గ్రీన్ తీసుకున్నాను. సో చాలా బాగున్నాయి కదండి. ఇదిగోండి చూడండి, ఇవి గోల్డ్ కాదంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి. ప్యూర్ గోల్డ్ ఎలా ఉంటుందో నైన్ వన్ సిక్స్ అలా ఉందన్నమాట. సో చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్ అనమాట. అంటే ఇప్పుడు గోల్డ్ ఇయర్ రింగ్స్లో కూడా ఇప్పుడు ఇవి ట్రెండీలో ఉన్నాయి. సో ఇవి తనకు తీసుకున్నా, నాకు గ్రీన్ తీసుకున్నా, నేను చూపిస్తాను. చాలా రోజులుగా అనిపిస్తుంది అనమాట నా ఫ్రెండ్కి ఏదైనా కొనిస్తే బాగుండదని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా ఇది ఆఫర్లో ఉంటే కొనుక్కున్నాను. నాకు తనకి ఇద్దరికి యూజ్ అవుతుంది. అంటే రెండు సెట్స్ కాబట్టి మనకి కోంబో ఆఫర్లో వచ్చింది. సో తీసుకున్నాము. సో ఇవి వచ్చేసరికి నేను ఎంఆర్ జ్యువెలరీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఆల్రెడీ వీళ్ళ దగ్గర నేను చాలా నెక్ సెట్స్ మ్యారేజ్ కోసం అని చెప్పేసి తీసుకుని ఉన్నాను కదా. సో వాళ్ళ దగ్గర అనమాట. ఇవి కూడా జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. కనిపిస్తుందమ్మా? బ్లర్ రాలేదా?
ఫస్ట్లో వచ్చింది, ఇప్పుడు రాలే.
బాగా క్లారిటీగా వస్తుందా? చూసారా ఎంత బాగున్నాయి కదండి. సో ఇవి ప్రమోషన్ ఏం కాదు, ఆఫర్లో ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఆల్రెడీ మనం ఇంతకుముందు కొలాబ్ చేసాం కదా, సో ఆఫర్లో ఉన్నాయని తీసుకున్నాను. ఎంత బాగున్నాయంటే నిజంగా చాలా బాగున్నాయి. ఇలా ఉంటుందన్నమాట. ఇదిగోండి బాగున్నాయి. గోల్డ్ ఇయర్ రింగ్స్ ఎలా ఉంటాయో యాజ్ it is అలానే ఉన్నాయి. నేను ఈసారి ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు మీకు చూపిస్తానులేండి. సో ఇప్పుడైతే వెళ్ళి మా ఫ్రెండ్కి ఇచ్చేసి వస్తాను. అలాగే హనీతో కూడా మాట్లాడ అంటే ఫోన్లో మాట్లాడుతూ ఉన్నా, కానీ ఒకసారి మా ఆఫ్టర్నూన్ మాట్లాడింది అనమాట. తను మాట్లాడినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్దామని ఉంది.
ఇక్కడైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు హనీతో అయితే కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాం, ఇంట్లో ఉన్నారా లేదా కనుక్కోవడానికి అని చెప్పేసి.
ఏం చేస్తాన్నావు హనీ?
నీతో మాట్లాడతా ఉన్నా.
నాతో మాట్లాడుతున్నావా? మమ్మీ ఏం చేస్తుంది?
మాట్లాడుకుంటే అట్లే.
మమ్మీ వంట చేస్తాను.
వంట చేస్తాందా? ఏం అప్పుడే వంట ఐదున్నరకంత అమ్మా? ఏం వంట?
అవును.
ఏం వంట? ఏం వంట?
వంటనా? ఆరా వంట.
పాలా పాలమ్మా.
హనీ, మధ్యాహ్నం నువ్వు ఒక సాంగ్ పాడినావు కదా, ఏం పాట అది? నాకు గుర్తురాలా, ఒకసారి గుర్తు చెయ్యి.
అమ్మ పాటయే కొనే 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 మా నా పాటయే కొనే కొనే మా పాటయే నా పాటయే కోకత అమ్మ మీ ఆటగాలే. అక్క దగ్గరయ్యా,
అన్నన్న పాతియ అపత కేకేనా. మళ్ళా
అక్క దగ్గరయ్యా,
అక్క దగ్గరనా? ఏ అక్క దగ్గరమ్మా?
ఏ ఏ దగ్గర
నీకు ఏ అక్క కావాలా?
ఏ
ఏదో ఒక అక్కనా? ఇందా ఏదో ఒక అక్క. ఇక్కడ కూర్చో.
హలో.
హలో,
ఆ.
ఇంటిదారా నీకు?
మాకు వినపడదే, మాకు చెవుడు. హనీ
హలో.
మాకు చెవుడు చెవుడు మాకు వినపడదు.
హలో, ఇప్పుడు చేసేస్తావు నువ్వు
హలో.
హలో,
ఏం అర్థం కాలేదు, బాగా చెప్పు.
నీకు వినిపించదు అంటే ఏం చేస్తాను, ముసలిదైపోయినావా అని అడుగుతాను.
ఆ.
హలో
హలో, ఇప్పుడు నీకు వినపడదా ముసలిదా? ఏ వీడియో కాలా చేసినా కానీ కనెక్ట్ అవ్వలేదు, నెట్వర్క్ ఇష్యూ అమ్మా. మేము మళ్ళీ చేస్తాంలే. Okay bye.
So విన్నారు కదండి మా హనీ ఎలా మాట్లాడుతుందని చెప్పేసి. సో ఇట్లా ప్రతిరోజు కాల్ చేసి అయితే ఇలానే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఒక్కరోజు కూడా నాతో మాట్లాడకుండా ఉండదు. నేను కూడా తనని చూడకుండా అసలు ఉండలేను. అసలు ఎందుకో ఇంత కనెక్షన్ మా ఇద్దరి మధ్య తెలియదు, కానీ నా ఫ్రెండ్ కంటే కూడా నా ఫ్రెండ్ కూతురుతోనే నాకు కనెక్షన్ ఎక్కువ. మీరు చాలాసార్లు ఈ మాట వినుంటారు నా నోట్లో నుంచి రావడం. నాకు తను పుట్టినప్పటి నుండి నేను దగ్గరున్నాను కాబట్టి, ఆ పుట్టినరోజు నుంచి కూడా హాస్పిటల్లో కూడా దగ్గరున్నాను కాబట్టి ఆ బాండింగ్ అట్లా ఏర్పడిందో అసలు ఏ జన్మ బంధమో నాకు తెలియదు, కానీ నా వల్ల అస్సలు కాదు. అండ్ అది కూడా ఉండదన్నమాట, మాట్లాడకుండా రాకుండా చూడకుండా. అప్పుడప్పుడు ఇంటికి కూడా తీసుకొచ్చేస్తూ ఉంటాము. సో అట్లా బాండింగ్ అయితే ఉంది. ఆ భగవంతుడి దయ వల్ల మా రిలేషన్షిప్ అంటే మా ఫ్రెండ్షిప్ ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకా రానే వచ్చేసాం వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే. ఇది వాళ్ళ హౌస్ అనమాట. సో ఇంక ఇక్కడ కనిపించకుండా కొంచెం సర్ప్రైజ్ చేద్దాము, తెలియకుండా వెళ్ళాం కదా అనుకున్నాం, బట్ ఇక్కడ కనిపెట్టేశారు.
పూర్తి లోపలికి.
అట్లేరా అని స్కూల్ స్కూల్ పోదురా.
ఇంకా చూసారు కదండి, మేము వాళ్ళ ఇంటికి వచ్చేది తెలియదు అనమాట. దానికి ఫోన్లో మాట్లాడుకుంటూనే వచ్చేసాము. ఇంక వచ్చేసరికి ఇంకా తనకి బాగా సిగ్గొచ్చేసింది, అందుకే కాసేపు రాలేదనమాట. ఇంకా మెయిన్గా నేను వచ్చిన వచ్చేస్తుంది కానీ ఆయన వచ్చారు కదా, వాళ్ళ మామను చూసింది అంటే మామ అంటే మా హస్బెండ్ అనమాట. నన్ను అత్త అంటది, మా వారిని మామ అంటుంది. సో అట్లా ఇంకా కాసేపు అట్లా సిగ్గు అంతా వదిలింది, ఇంకా వచ్చిందనమాట. వచ్చి అయితే ఇంక ఇక్కడ నేను స్నాక్స్ అవి తీసుకొచ్చాను. ఇంకా ఊరికే వెళ్తున్నాం కదా పిల్లలు ఉన్నారని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాను అనమాట. పండు అయితే లేడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాడు. నాకు పండుతో కంటే కూడా హనీతోనే ఎక్కువ కనెక్షన్ అండి. అంటే ఇష్టమే పండు అన్నా కూడా, పిల్లలు ఎవరికైనా ఇష్టమే ఉంటారు. కాకపోతే అంత బాండింగ్ అనేది నాకు హనీతోనే ఎక్కువ ఉంటుందన్నమాట. నా పిల్లలు ఎంతో హనీ అంత ఇదనమాట నాకు. సో అట్లా దానికి ఏదైనా జ్వరం వస్తే కూడా నాకు ఏదో నాకు జ్వరం వచ్చినంత బాధ అయిపోతుంది, నా పిల్లలకి ఏదో అయినట్లు నాకు ఫీలింగ్ వచ్చేస్తుంది. అంత మంచి బాండింగ్ నాకు మా హనీకి అయితే. అండ్ ఇంకా సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం అనమాట నేను మా ఫ్రెండ్ బాండింగ్ అయితే.
చూడు ఓపెన్ చేసి ఏమో అవి
అదే అబ్బా ఏమదే
ఏమవి ఎవరికి?
కళ్ళు
నీకా? ఫస్ట్ ఈడ బొక్కలు లేకుంటా ఎట్లా పెట్టుకుంటావు
నువ్వు ఇల్లేదే.
అటు షూ తెచ్చుకోరా బా, షూ తెచ్చుకోరా
కమ్మలా?
సూదా వద్దబా, అయిపోతుంది అని
షూ. నువ్వు పోబ్బా, ఏం కావాలి పోబ్బా, కమ్మలు కావద్దు నీకా?
అయిపోతుందబ్బా, వద్దబ్బా. హలో, ఫస్ట్ చెవులు కుట్టుకుంటే మళ్ళీ కమ్మలు పెట్టుకునేది.
షూ తెచ్చుకోరా బా, చెవులు కుట్టేద్దాము, కమ్మలు పెట్టుకుందాం.
సూర్య వద్దు
కుట్టుకో ఇప్పుడే, ఇప్పుడే కుట్టేశాడు మామ చెవులు.
వద్దు
నువ్వు నా దగ్గర పిన్ని ఉంది రాబ్బా,
చూడు పెట్టుకో,
వద్దు.
నా దగ్గర పిన్ని ఉంది రాబ్బా,
పెట్టుకో చెవులు కట్లే. అర్రే
గుట్టేసేద్దాం రాబ్బా, బాగుందా?
భలే ఉంది.
ఇంకా ఆ కమ్మలైతే ఇచ్చానండి. ఇస్తే ఇంకా నాకా అవి అని చెప్పి, అంటే ఎంతైనా అమ్మాయి కదా, సో అట్లా అమ్మాయి లక్షణాలు అయితే కనిపించిపోయాయి అనమాట. కమ్మలు ఇచ్చేసరికి నాకేనా అని అంటుంది. కాదు మీ మమ్మీకి అని చెప్పాను. ఇంక ఇక్కడ వాళ్ళమ్మ కాఫీ పెట్టించింది. పెళ్లి కూతురు సిగ్గుపడినట్టు పడుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, నాకు మా వారికి కాఫీ తీసుకొచ్చిందనమాట. అంత సిగ్గుపడుతూ తలంచుకొని ఇచ్చేసి మరీ వెళ్ళింది. ఇంకా మళ్ళీ మేము తెచ్చిన స్నాక్స్ అయితే తింటుంది. ఇంకా వాళ్ళ మామకి వేడిగా ఉందని చెప్పేసి కాసేపు కూలర్ వేసిందనమాట. ఇంకా అట్లా ఒక వన్ అవర్ అట్లా ఉండేసి మాట్లాడుకొని ఇంక దాని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
అమ్మాయినైతే చెత్త ఊడ్చమని చెప్పాను, తనైతే చెత్త ఊడుస్తుంది. యాక్చువల్లీ అమ్మకి తెలియదు అనమాట మేము వచ్చే విషయము. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే రేషన్ బియ్యం కోసం వచ్చాము. ఇదిగోండి. సో నైట్ కాల్ చేసినప్పుడు చెప్పాను రేషన్ బియ్యం అయిపోయింది, దోశకి ఇడ్లీకి నానబెట్టుకోవడానికి అని చెప్పి. సో మలిచి పెట్టారనమాట. ఇంకా వాటిని అట్లనే పెట్టింది. బట్ మేము వచ్చే విషయం తెలియదు. సడన్గా ఇంకెట్లా అంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి వచ్చేసాము.
ఇంకా అదనమాట. ఏదైనా పనులు ఉంటే అవి చేసి పెట్టేసి, అమ్మకు తెలియదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది కాల్ చేస్తే, కాబట్టి అమ్మకు తెలియకుండా అన్ని పనులు చేసి పెట్టేసి వెళ్ళిపోదాం చెప్ప పెట్టకుండా అని చెప్పేసి చేస్తూ ఉన్నాం. ఓకేనా? సో మళ్ళీ మాట్లాడతాం.
ఇంకా సర్ప్రైజ్ అన్నాను కదండి, సో అది ఇదే అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికే సడన్ సర్ప్రైజ్గా వచ్చాం, మేము అనుకోలేదు. ఇంకా అంత దూరం వచ్చాం కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, ఇంకా అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాము, అమ్మ పనికి వెళ్ళేసి వచ్చేసి ఉంటుంది ఆ టైంకి అనేసి వచ్చాము. కానీ ఆ రోజు ఎక్కువ పని ఉండడం వల్ల మళ్ళీ లేట్గా వచ్చారంట, ఒక సెవెన్కి అట్లా వచ్చారంట. బట్ అమ్మ రాకముందే మేము ఇంకా అన్ని పనులు చేసి పెట్టేసి రిటర్న్ కూడా ఇంటికి వచ్చేద్దామనేసి అయితే చకచకా చేస్తూ ఉన్నాం. నేను ఒక పని, మా పెద్దమ్మాయి ఒక పని అట్లా. ఇంకా మా ఫ్రెండ్ గురించి నేను చెప్తూ ఉన్నాను కదండి, ఇంకా సడన్గా ఇక్కడ వాయిస్ వినిపిద్దామని ఇంకా అక్కడికి ఆపేశాను. సో ఈ కాలంలో మనం ఏదైనా కోపంలో ఒక మాట అంటేనో, లేకపోతే మన వల్ల ఏదైనా ఒక అంటే ఓపిక అనేదే లేకుండా చాలా వరకు బాండింగ్స్ అన్నీ కూడా కట్ అయిపోతూ ఉంటాయి కదా. మనం చేసినదంతా మర్చిపోతూ ఉంటారు. ఏదో ఒకటి రెండు విషయాల్లో అంటే అవసరానికి ఒక మాట, అవసరం తీరాక ఒక మాట అట్లా బిహేవ్ చేసే కాలం ఇది. అలాంటిది మా ఫ్రెండ్ ఈ ట్వంటీ ఇయర్స్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోతుంది. ఈ ట్వంటీ ఇయర్స్లో నేను ఎన్నిసార్లు కోప్పడి ఉంటాను, ఎన్నిసార్లు అరిచేసి ఉంటాను, తిట్టేసి కోపంలో ఫోన్ కట్ చేసేసి స్విచ్ ఆఫ్ చేసేసిన రోజులు కూడా ఉంటాయి. బట్ అలాంటప్పుడంతా కూడా ఓపిక్గా ఉండి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి, నా వైపు తప్పు ఉంటేనే కదా నువ్వు ఇట్లా మాట్లాడతావు, పర్లేదులే నీ బాధ నేను అర్థం చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఓపిక్గా పదిసార్లైనా కాల్ చేసి మాట్లాడుతుంది. నేను మాట్లాడేదాకా ఉండదన్నమాట. ఖచ్చితంగా ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండము. డైలీ కాల్ చేస్తుంది. నేను ఎప్పుడైనా కోపంలో అరిచేస్తే కూడా పర్లేదులే అని టేక్ it ఈజీగా తీసుకుంటుందన్నమాట. సో అట్లుండాలండి బాండింగ్ అంటే. నేను చేస్తే ఫ్రెండ్షిప్ అలానే ఉంటుంది. అది రిలేషన్ ఒక సిస్టర్గా కానీ ఒక ఫ్రెండ్గా కానీ నేను ఒక బాండింగ్ ఏర్పరచుకున్నానంటే అలానే ఉంటుంది. అది ఎదుటి మనుషులు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమంది మనతో రిలేషన్షిప్లో నటిస్తూ కూడా ఉంటారు, ఒక అక్క చెల్లిలాగా, ఒక ఫ్రెండ్ లాగా. బట్ నేను అలాంటి బాండింగ్స్ అన్నిటినీ చాలా వరకు దూరం పెట్టేశాను. నా అని నా మనసుకు అనిపిస్తే తప్పించి, చెప్పాలంటే ఒకప్పుడు చాలా ఈజీగా అందరినీ నమ్మేసేదాన్ని, అందరితో కనెక్షన్ పెట్టుకునేసేదాన్ని, ఒక అక్కని, ఒక చెల్లని, ఒక ఫ్రెండ్ అని అట్లా. బట్ ఇప్పుడు మాత్రం నేను అట్లా ఎవరితోనూ ఒక దెబ్బ తిన్న తర్వాత ఇంకా అలాంటివి ఉండకూడదని చెప్పేసి ఇంకా అన్ని స్టాప్ చేసేసాను. నాకంటూ best friend అంటే నా ఫ్రెండ్ శ్వేత ఒకటే. ఇంకా నాకు సిస్టర్స్గా అంటే చాలామంది కనెక్ట్ అయ్యారు. బట్ వాళ్ళలో ఎవరు లాంగ్ అంటే లాంగ్ టైం ఉంటారో, ఎవరు ఎండ్ అయిపోతారో సగంలోనే తెలియదు. సో చూడాలి. ఇంకా అన్ని పనులు కూడా చేసేసి మేము రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరేసాము. అమ్మకైతే తెలియదు అసలు మేము ఇంటికి వెళ్ళిన విషయమే మా అమ్మకి తెలియదు. మా పెద్దమ్మ వాళ్ళంతా బయట కూర్చొని అంటే మేము వచ్చామని చెప్పొద్దు పెద్దమ్మ అని చెప్పేసి వచ్చామన్నమాట. అమ్మ ఇంటికి వెళ్ళగానే చూసేసి డౌట్ వచ్చేసింది, బాందు ఏమైనా వచ్చిందా అని అడిగిందంట. ఇంకా మా పెద్దమ్మ చెప్పేసింది భయపడుతుందేమో అనేసి, ఇట్లా రేఖ రాజా అంటే బాందు వచ్చినారని చెప్పేసింది. సో ఇన్ని పనులు చేసేసి వెళ్ళేసరికి ఇంకా అమ్మ రిలాక్స్గా ఒక వన్ అవర్ అట్లా కూర్చొని మళ్ళీ వంట అవి చేసుకొని తినేసి కాల్ చేసింది అనమాట మాకు. మళ్ళీ చెప్పింది. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఎత్తుకొని వచ్చిన బియ్యం అయితే మా అమ్మాయిని ఎత్తమంటే నా వల్ల కాదనింది, నువ్వు ఎత్తి చూపించుమా అనింది. సరే అని చెప్పి నేను ఎత్తుకొని వెళ్తుంటే ఎట్లమ్మా మోస్తున్నావు ఇంత బరువు అనింది. సో సంసారాన్నే మోస్తానను, ఇంకా బియ్యం మూట మోయలేను అని చెప్పేసి ఒక డైలాగ్ అనమాట అక్కడ. సో ఇదండి ఈరోజు ట్వీట్. నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.